Hi friends, welcome to our channel. Today recipe is brinjal dal. First వచ్చేసి బ్రింజల్ దాల్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పు, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టమోటా అండ్ పసుపు, ధనియా పౌడర్, కారం, చింతపండు and finally salt and brinjal. వీటన్నిటిని వేసుకునేసి మనం నెక్స్ట్ వచ్చేసి దీంట్లో సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే ఒక 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే పోసాను ఇందులో. ఈ కప్స్ అంటే మనకి ఎన్ని వాటర్ సరిపోతాయి అన్నీ చూసుకొని పోసుకోవాలి. నాకైతే 3 కప్స్ ఆఫ్ వాటర్ సరిపోయి పోసుకున్నాను. నెక్స్ట్ కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను, కొంచెం లైట్గా ఆయిల్ వేసి. నెక్స్ట్ కుక్కర్ పెట్టిన తర్వాత అది ఒక 5 విజిల్స్ అయితే రానివ్వాలండి. అప్పుడైతేనే పప్పు మెత్తగా ఉడుకుతుంది. కాబట్టి నేను 5 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆఫ్ చేసి విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి. ఓపెన్ చేసిన తర్వాత ఒక పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం ఆయిల్ వేసి అందులో కాస్త వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసానండి. నెక్స్ట్ వీటిని బాగా కలిపేసుకుంటే కమ్మ కమ్మని బ్రింజల్ పప్పు అయితే రెడీ అయిపోతుంది మనకు.